ఆంధ్ర రాష్ట్రంలో రెడ్డి ప్రవేట్ లిమిటెడ్ కంపెనీ పరిపాలిస్తున్నదని, ఆ కంపెనీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ జగన్ కు సేవకులుగా పనిచేస్తూ ఆయా కులాల ప్రయోజనాలను తాకట్టు పెట్టి జగన్ మరో అంబేత్కర్ అని పోల్చడం సిగ్గుపడాలని, ప్రపంచ మేధావి, ఆధునిక భారతదేశ బుద్ధుడిగా పిలువబడే అంబేత్కర్ ను దోపిడీ దొంగ అయిన జగన్ తో పోల్చడం సిగ్గుండాలని అంబేత్కర్ ధర్మ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇంగిలాల రామచంద్రరావు అన్నారు. శుక్రవారం అంబేద్కర్ భవన్ లో ADPS ఆధ్వర్యంలో అంబేద్కరిజం సిద్ధాంత పాఠాలు అనే టైటిల్ తో అధ్యయన తరగతి నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో బ్రాహ్మణ బనీయ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, రాష్ట్రంలో రెడ్డి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు పనిచేస్తూ రాజ్యాంగాన్ని అమలు చేయడం ఇష్టం లేదని వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్నారు. ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగిపోతున్నాయన్నారు. జగన్ అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తులు కొల్లగొట్టారన్నారు. ఇసుక, మట్టి, గ్రావెల్ దోపిడీలతో పరిపాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని డబ్బు స్వామ్యంగా మార్చి దోపిడీ సాగిస్తున్నారన్నారు. ఇలాంటి దోపిడీ దొంగలకు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. అనంతరం ADPS రాష్ట్ర కమిటీ సభ్యులుగా నిజమాల ప్రసాద్, జిల్లా అధ్యక్షులుగా ఇంగిలాల సంపూర్ణయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ADPS రాష్ట్ర అధ్యక్షులు యనమల సుబ్రహ్మణ్యం, రాష్ట్ర కమిటీ సభ్యులు నిజమాల ప్రసాద్, జిల్లా అధ్యక్షులు ఇంగిలాల సంపూర్ణయ్య, తప్పాని రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ధర్మ పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా పనిచేస్తానని,
పనిచేస్తానని, నీతి నిజాయితీతో
నీతి నిజాయితీగా
ముందుకు వెళ్తానని.
ముందుకెళ్తానని.
సమితి ఆధ్వర్యంలో ఈరోజు రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా మేము అంబేద్కరిజం సిద్ధాంత పాఠాలు అనే టైటిల్తో అంబేద్కర్ భవన్ నెల్లూరులో ఈ అధ్యయన తరగతులు నిర్వహిస్తున్నాం. దీంట్లో ఫస్ట్ మా టాపిక్గా Constitution of India versus governing class of India అనే అంశం మీద మాట్లాడుతున్నాం. ఇప్పుడు అదే జరిగింది మధ్యాహ్నం దాకా. అంటే ఈ దేశంలో ఇప్పుడు ఏలే పాలకులకి రాజ్యాంగాన్ని అమలు చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు సమానత్వానికి శత్రువులు, స్వేచ్ఛకు విరోధులు, సౌభ్రాతృత్వానికి ప్రత్యర్థులైనందువల్ల రాజ్యాంగ పీఠికలో పొందుపరుచుకున్నటువంటి మహోన్నత లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తొంగలో దొక్కి వాటికి వ్యతిరేకంగా పరిపాలిస్తున్నారు. అందుకనే ఇవాళ రాజ్యాంగ ప్రకారం పరిపాలించడానికి వాళ్ళు పేదరికాన్ని నిర్మూలించే దిశగా కాకుండా పేదరికాన్ని పెంచే స్థితిలో ఉన్నారు. వాళ్ళు రాజ్యాంగ పీఠికలోనే సోషలిజం అనే ఒక అంశం ఉంటే, ఈరోజు సోషలిజం అనేది ఆర్థిక సమానత్వానికి సంబంధించిన సిద్ధాంతం.
అట్లా ఆర్థిక అసమానతల్ని నిర్మూలించి ఆర్థిక సమానత్వాన్ని తీసుకురావడానికి వాళ్ళు ఏమీ కృషి చేయకపోగా ఆర్థిక అసమానతలను విపరీతంగా పెంచేస్తూ మొత్తం ప్రైవేటైజ్ చేసేస్తూ ఇవాళ పబ్లిక్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకి అమ్మేస్తూ ఉన్నారు. అసలు మీరు గమనిస్తే ఈరోజు ఈ దేశంలో గుజరాత్ బనియాలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంపదనన్నింటినీ వాళ్ళు చేజిక్కించుకుంటా ఉన్నారు. మన దేశ ప్రధానిగా ఎన్నుకోబడ్డటువంటి 14 నుండి ప్రధానిగా చేస్తున్న నరేంద్ర మోడీ గారు వాళ్ళకి అప్పచెప్తున్నాడు. గవర్నమెంట్ స్థలాలను కానీ గవర్నమెంట్ సంస్థలను కానీ వారు నిర్దాక్షిణ్యంగా అమ్మేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కుల్ని వాటిని కాలరాస్తూ ఉన్నాడు. మొత్తం ప్రైవేటైజేషన్ అయిపోయినప్పుడు రిజర్వేషన్స్ ప్రైవేట్ వ్యక్తులు పాటించరు. అంటే అప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ బతుకులు బుగ్గిపాలైపోతాయి. దానికి ప్రధాన కారణం ఈరోజు మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీయే ప్రధాన కారణం. అందువల్ల దీని మీద మేము ప్రజలకి ఒక అవగాహన కల్పించడం కోసం రాజ్యాంగాన్ని అమలు చేయకుండానే రిపబ్లిక్ దినోత్సవాలు వీళ్ళు జరుపుకోవడానికి అర్హులు కాదు అని మా అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజెప్పడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాము. అసలు ఇప్పటికే భారతదేశం మనం గమనిస్తుంటే 1951లో ఇది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అన్నారు. 1961లో ఇది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అన్నారు. 1971లో ఇది అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. 1981లో అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. 1991లో అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. 2001లో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అన్నారు. 2011లో అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. 2021లో అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పారు. అయితే దేశ పరిస్థితిని చూస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు పరిపాలిస్తున్న పరిపాలకుల ఆస్తులు మాత్రం విపరీతంగా పెరిగిపోయినాయి, అభివృద్ధి అయిపోయారు. దేశం మాత్రం వెనకబడే ఉంది. అంటే దేశాన్ని పరిపాలించిన వాళ్లే గజ దొంగల్లాగా ఈ ప్రజా సంపదని, ప్రకృతి వనరుల్ని అన్నింటినీ దోచుకుంటూ వాళ్ళు పరిపాలనకు అర్థమే మార్చేశారు. పరిపాలన అంటేనే శ్రేయస్సు కాదు, దోపిడీ అని వాళ్ళ అర్థంతో ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిశీలించినా కూడా సహజ వనరులన్నింటినీ దోచేయడమే పనిగా పెట్టుకొని వైసీపీ వాళ్ళు ఎక్కడికక్కడ తినేస్తా ఉన్నారు. కొండల్ని, గుట్టల్ని, మట్టిని అన్నింటినీ తినేస్తున్నారు. అంతకు ముందున్న చంద్రబాబు కూడా తినేశాడు, ఈయన తినేస్తున్నాడు. అయితే వాళ్లే వాళ్ళని వాళ్ళు నువ్వు తప్పుడోడు అంటే నువ్వు తప్పుడోడు అంటూ తప్పును తప్పుతో కొట్టేసుకునే ఒక రాజకీయ యుగాన్ని స్థాపించుకొని నువ్వింత తింటే నువ్వింత తినలేదా అని అడుగుతున్నారు. ఇది చాలా నీచంగా ఉంది. రాజకీయాల్ని పెద్ద వ్యాపారంగా మార్చేసుకొని, వాణిజ్యంగా మార్చేసుకొని వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని పాతరేసేసి డబ్బు స్వామ్యంగా మార్చేసి దీన్ని చేస్తున్నారు. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. కోట్ల రూపాయలకి, అంటే రూపాయి ఓటు దానికే బలమైన బంధం అన్న. ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు నిలబడ్డాలన్నా ఇన్ని డబ్బులు మా పార్టీకి ఖర్చు అంటున్నారు, ఇన్ని డబ్బులు నువ్వు ఖర్చు పెట్టుకోగలవా అని అడుగుతున్నారు, ఇన్ని కోట్లు నువ్వు ఖర్చు పెట్టుకుంటానంటేనే మేము టికెట్ ఇస్తామంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యం ఎప్పుడో పాత్ర వేయబడింది. ఇప్పుడు ఉండేదంతా దోపిడీ కులస్వామ్యం తప్ప ప్రజాస్వామ్యం కాదు అని ఈ ఆధారాలతో మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను చైతన్యవంతం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి రాజ్యాంగం, ఆయన కోరుకున్న రాజ్యాంగం స్టేట్ సోషలిజంతో నిండిన రాజ్యాంగం. అంటే స్టేట్ సోషలిజం అంటే మొత్తం భూముల్ని, పరిశ్రమల్ని ప్రభుత్వ యాజమాన్యంలో ఉండాలి, అంతే తప్ప ప్రైవేటు వ్యక్తుల యాజమాన్యంలో ఉంటే దేశం నాశనం అయిపోతుందని ఆయన చెప్పాడు. కాబట్టి రాజ్యాంగంలో ఆయన కలగన్న స్టేట్ సోషలిజాన్ని పొందుపరుచుకొని దేశాన్ని ఏలి దేశ ప్రజలను బాగు చేయాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజ్యాధికారంలోకి రావాల్సిన అవసరాన్ని ఆయన గుర్తించిన ఆయనే ప్రత్యామ్నాయ రాజకీయ సిద్ధాంతాన్ని ఇచ్చాడు. ఆ ప్రత్యామ్నాయ రాజకీయ సిద్ధాంతాన్ని బహుజన రాజకీయ సిద్ధాంతం అంటున్నాం. ఆ సిద్ధాంతంతో ప్రజలను ఎడ్యుకేట్ చేసి ఈ దోపిడీ పాలకుల్ని అధికారం నుండి గద్దె దించి దేశ సంపదను, దేశ ప్రజల్ని మొత్తాన్ని రక్షించేదానికి ఒక అవగాహన ప్రజల్లో కలిగించడానికి మేము అంబేద్కర్ ధర్మ పోరాట సమితిగా పనిచేస్తాం.
సార్, ఈ దళిత
అనేవాళ్ళు, నేను ఇందాకనే ఒక మాట చెప్పాను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలుగా పుట్టినటువంటి వీళ్ళందరూ కూడా వీళ్ళు ఆ కులాల్లో పుట్టారే కానీ ఆ కులంలోని కష్టజీవుల ప్రయోజనాలు కానీ ఏమీ వీళ్ళకి పట్టట్లేదు. వాళ్ళు ఏ పార్టీల్లో ఉన్నారో అంటే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలను మీరు పరిశీలిస్తే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలుగా మారిపోన్నాయి. అంటే ఇప్పుడు బ్రాహ్మణ బనియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనేది మన దేశాన్ని పరిపాలిస్తుంది. మన రాష్ట్రాన్ని అయితే రెడ్డి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పరిపాలిస్తుంది. హెడెడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఆ కంపెనీల్లో సెక్యూరిటీ గార్డులుగా చేరిపోయి ఆయా కులాల ప్రయోజనాలను తాకట్టు పెట్టేసి వాళ్ళు ఆయన పాదసేవ చేస్తూ వాళ్ళకి నాలుగు ముక్కలు ఆయన పడేస్తున్నందువల్ల ఆయన్ని మరో అంబేద్కర్ అని చెప్తున్నారు. వాళ్ళే దౌర్భాగ్యులు.
వాళ్ళ దౌర్భాగ్యాన్ని ఆ విధంగా చాటి చెప్పుకుంటున్నారు అనేది మా అభిప్రాయం. ఎప్పుడైనా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డినే కాదు ఎవరిని కూడా ఆయనతో పోల్చడానికి సరిపోరు ఈ దేశంలో. ఎందుకంటే ఆయన ప్రపంచ మేధావిగా, ప్రపంచ పీడిత ప్రజల విముక్తి తత్వవేత్తగా, ఆధునిక భారతదేశ బుద్ధుడుగా, భారతదేశ విముక్తి ప్రదాతగా ఆయన సిద్ధాంతంతో ఆయన అంత ఉన్నతంగా ఎదిగిన ఆయన్ని ఒక దోపిడీ దొంగతో పోల్చడం, దోపిడీ దొంగని ఆయనే అంబేద్కర్ అని చెప్పడం అనేది సిగ్గుమాలిన పని అనేది మా అభిప్రాయం.